Channel Bvk Bikes. Friends, ఈరోజు అయితే యమహా బ్రాండ్కి సంబంధించి ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ అయితే సేల్కి వచ్చాయి. అండ్ యాక్సెస్ అవైలబుల్గా ఉంది, అలాగే యాక్టివా కూడా అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు ఫుల్ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వన్ బై వన్ అయితే వెహికల్స్ గురించి సపరేట్గా అయితే ఫుల్ వీడియోస్ అయితే చేస్తాను. ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలు పెడదాం. యమహా ఫ్యాసినో ఎస్, ఇది ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. సెవెన్ మంత్స్ ఓల్డ్ వెహికల్. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా ఉండదు. షోరూమ్ తీసినట్టుంది బండి. ఈ వెహికల్ గురించి నేను ఫుల్ వీడియో అనేది నేను తొందరలో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వెహికల్ మోడల్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో అయితే తీసుకున్న వెహికల్. ఎగ్జాక్ట్గా సెవెన్ మంత్స్ మాత్రమే యూజ్ చేశారు. అది కూడా ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసిన వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. ఫస్ట్ మీరు క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి, షోరూంలో ఎంత ఉందో మళ్ళీ మీరు డీటెయిల్గా అయితే తర్వాత కనుక్కోండి. ఈ వెహికల్లో మనకి డిస్క్ అవైలబుల్ ఉంది, అలాగే అలాగే మీరు డిజిటల్ మీటర్, ఎల్ఈడి అన్నీ వస్తాయి. నార్మల్ మీటర్ వస్తుంది, దీంట్లో హలోజన్ లైట్ కూడా వస్తాయి. కానీ మనకి top end model, excellent condition and quality. ఈ వెహికల్ వచ్చి seventy eight thousand, two thousand twenty three model. So ఈ వెహికల్ కూడా సేమ్ అంతే అండి, two thousand twenty three model, same మనకి డిస్క్ అవైలబుల్ ఉంటుంది, డిజిటల్ మీటర్ అవైలబుల్ ఉంటుంది, టాప్ ఎండ్ మోడల్. ఈ వెహికల్ కూడా సెవెన్ మంత్స్ ఓల్డ్ వెహికలే. ఈ వెహికల్ వచ్చి ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. సో కాస్ట్ పరంగా వచ్చి రెండు ఒకే కాస్ట్. అండ్ ఇది కూడా two thousand twenty three model vehicle. ఈ వెహికల్ వచ్చి సెవెన్ థౌసండ్ తిరిగింది. ఇది కూడా సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ చూసినట్టుంది. మీరు కాబట్టి వీడియోలో బాగా గమనించండి, లేదా లైవ్లో వచ్చి కూడా మీరు చూడవచ్చు, టెస్ట్ డ్రైవ్ కూడా చేయొచ్చు. అండ్ క్వాలిటీ కూడా ఇక్కడ లైవ్ వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఈ మూడు ఒకే కాస్ట్ పడతాయి. కాకపోతే వీటికంటే ఒక టూ థౌసండ్ ఇదైతే తగ్గుతుంది, ఎందుకంటే ఇది నార్మల్ అనమాట. నార్మల్ మీటర్ వస్తుంది, హలోజన్ లైట్ వస్తుంది, డిస్క్ అవైలబుల్ ఉండదు, డ్రమ్ బ్రేక్. సో అందువల్ల వీటికి వీటికి ఒక టూ థౌసండ్ అయితే తగ్గుద్ది. మీరు ఫుల్ వీడియోలో బాగా నీట్గా నేను అన్నిటికీ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు కంబైన్డ్గా అన్ని వెహికల్స్కి సంబంధించి నేను మీకు చెప్పాలనేసి ఒక వీడియో చేస్తున్నా, టైం ఎక్కువ లేదు కాబట్టి. అండ్ ఈ వెహికల్ వచ్చి two thousand twenty two model vehicle. ఈ వెహికల్ ట్వంటీ థౌసండ్ దాకా అయితే తిరిగింది, కానీ క్వాలిటీ కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంకా వాటర్ వాష్ చేయించలేదు, నిన్న నైట్ మనకి స్టాక్ అనేది వచ్చింది. సో ఇక్కడ రైడ్ ఉంది కదా, ఇది కూడా మనకి నిన్న నైట్ స్టాక్ వచ్చాయి. వీటన్నిటితో పాటు మన దగ్గర యాక్సెస్ అండ్ యాక్టివా కూడా అవైలబుల్గా ఉంది. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్. సో సర్వీస్ పెట్టాను. సో ఆ వైఫై వచ్చి వీటి గురించి ఫుల్ వీడియోస్ అయితే పెడతాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను, అరవై ఎనిమిది వేలు ఈ వెహికల్ కాస్ట్ చెప్తున్నాను. కండిషన్ క్వాలిటీ మాత్రం తగ్గదు, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది two thousand twenty one model Destini. Vehicle అయితే కొన్నారు కానీ యూజ్ చేయలే, పదివేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. అండ్ టైర్స్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. వెహికల్ మీద కూడా ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ ఏమి ఉండవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెహికల్ కూడా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు అండ్ తక్కువ కాస్ట్ ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ చెప్తున్నాను. లొకేషన్ కండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది.
అండ్ ఇక్కడ కనిపిస్తున్నది Honda Dio two thousand twenty two model vehicle. పన్నెండు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ గురించి ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే పెట్టాను. చూడని వాళ్ళు ఎవరినైతే నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. లేదా మన ఛానల్ ఓపెన్ చేసినా కూడా వీడియోకి సంబంధించి అయితే ఫుల్ వీడియో ఉంది. ఈ వెహికల్ కూడా నేను సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను. Two thousand twenty two model, negotiable ఉంటుంది. ఫైనల్గా అయితే సిక్స్టీ టూ అలా వస్తుంది. And Star City two thousand twenty three model vehicle. ఈ వెహికల్ వచ్చి చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. లెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కండిషన్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్ కండి, టెస్ట్ చేయండి, క్వాలిటీ చూడండి. ప్రతి వెహికల్ మీద త్రీ థౌసండ్ దాకా ప్రైస్ అయితే తగ్గుతుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది Splendor two thousand twenty two two thousand twenty three model vehicle. ఈ వెహికల్ కూడా నేను ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాను. లొకేషన్ అండి, టెస్ట్ చేయండి, క్వాలిటీ నచ్చితే ప్రైస్ అయితే తగ్గిస్తాను. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి టీవీఎస్ రైడర్. ఇంకా వాటర్ వాష్ చేయించలేదు. నేను వాటర్ వాష్ చేయించిన తర్వాత మీకు క్వాలిటీ ఎలా ఉంది ఇంకా ఫుల్ వీడియో లేదు, మీకు క్లారిటీ తెలుస్తుంది. సో టైర్స్ కానీ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. కండిషన్ మాత్రం ఎక్సలెంట్, షోరూమ్ పీసే. ఎక్కడ కూడా మీకు చిన్న స్క్రాచ్ కూడా లేదు. వెహికల్ నేను వాటర్ వాష్ చేయలేదు కాబట్టి కొద్దిగా దుమ్ము కనిపిస్తుంది. సో ఈ వెహికల్ వాటర్ వాష్ చేయించి నేను ఫస్ట్ వచ్చే ఫుల్ వీడియో ఫ్యాషన్లో గ్రే పెడతాను అండ్ సెకండ్ వచ్చి రైడర్ పెడతాను. ఎందుకంటే రైడర్స్ చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉంటారు కాబట్టి. అండ్ ఫస్ట్ టైం నేను బ్లూ కలర్ ఎల్లో కలర్ తెచ్చాను. ఇంతకుముందు బ్లూ అమ్మాము, రెడ్ అమ్మాము, బ్లాక్ అమ్మాము. సో ఫస్ట్ టైం అయితే ఎల్లో కలర్ తెచ్చాను. అండ్ యాక్సెస్ కూడా ప్రజెంట్ మన దగ్గర సేల్కి అవైలబుల్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. సో యాక్సెస్ గురించి కూడా నేను ఫుల్ వీడియో అనేది పెడతాను. అలాగే యాక్టివా గురించి కూడా ఫుల్ వీడియో అనేది పెడతాను. ఈ వెహికల్స్లో మీకు ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. నాకు కాంటాక్ట్ చేయండి. అండ్ నా ఫోన్పే నెంబర్ ఇస్తాను, అడ్వాన్స్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ లొకేషన్కి రాలేని వాళ్ళు ఉంటే మాత్రం మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంది. ఏ ఊరికైనా నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. అండ్ ఫస్ట్ మీరు డీటెయిల్స్ నాతో మాట్లాడి కనుక్కున్న తర్వాత ఎవరికైనా ఫోన్పే చేయండి. ఎందుకంటే ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతుంటాయి కాబట్టి నా వీడియోస్నే కాపీ చేసి వేరే వాళ్ళు పెడతా ఉంటారు. సో అటువంటి వాటికి మాత్రం ఫోన్పే చేయకండి. ఫస్ట్ నాకు ఫోన్ చేయండి, నేను వెహికల్ ఫొటోస్ పెడతాను, వీడియోస్ పెడతాను అండ్ నాతో మాట్లాడండి. తర్వాత మీకు నచ్చితే ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత వెహికల్ అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తాను. మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తానంటే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thank you. Okay.